సింపుల్గా టేస్టీగా టమాటా ఎండు రొయ్యల కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామా. ఇది వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేయగలుగుతారు. ముందుగా మనకు కావాల్సినన్ని రెడీగా ఉంచుకోవాలి. ఎండు రొయ్యలు, టమాటా, అల్లం, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ రెడీగా ఉంచుకోవాలి. అలాగే ధనాల పొడి కూడా ఉంచుకోవాలి. ఒక కడాయి పెట్టి అది వేడయ్యాక ఎండు రొయ్యలు వేసి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఎండు రొయ్యలను తలకాయ తోకలను ముందుగానే ఉంచుకున్నాను. మీరు కనుక తప్పకుండా ఎండు రొయ్యలకు తలకాయ తోకలు ఉంచుకోవాలి. అలాగా ఫ్రై చేసుకున్నాక మనకు నీటిలో ఒక 2-3 సార్లు కడుక్కోవాలి బాగా, ఎందుకంటే అందులో ఉన్న ఇసుక అనేది బయటికి వస్తుంది. వాటిని బాగా కడగాలి, ఎందుకంటే ఇసుక అనేది అందులో ఉంటుంది కాబట్టి మనం తినేటప్పుడు ఇసుక తలుగుతూ ఉంటే బాగోదు కదా. అందుకనే నేను 2-3 టైమ్స్ కడిగాను. అయినా కానీ అందులో చూడండి ఎంత ఇంకా అలాగే చెత్త ఉంది. చెత్త అంటే రొయ్యల లోపల ఉన్న ఇసుక అలాంటి ఫ్రై చేసుకున్నాక కొన్ని తోకలు అలాంటివి ఉంటాయి కదా. ఒక కడాయి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు మెంతులు అలాంటివి ఏం వేసుకోవద్దు, ఒక జీలకర్ర మాత్రమే వేసుకోవాలి. జీలకర్ర గోలాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేయాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా గోలాక అందులో కొంచెం అల్లం పసుపు రెండు వేసుకొని అల్లం పచ్చి వాసన పోయేరాక కలుపుకోవాలి బాగా. ఇక ఇలాగ కలుపుకున్నాక ఆయిల్ అనేది కొంచెం పైకి తేలాక మనం ముందుగా ఫ్రై చేసుకొని కడుక్కున్న రొయ్యలు కూడా అందులో వేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి వాటిని. ఎందుకంటే మనం నీళ్ళల్లో వేసాం కాబట్టి అవి మెత్తగా అవుతాయి. మెత్తగా అయితే మనం కొంచెం నూనెలో గోలిస్తే అవి నీసు వాసన అనేటివి రాకుండా బాగుంటుంది. ఇక రొయ్యలు అనేది బాగా గోలాక మనం కట్ చేసి ఉంచుకున్న టమాటాను కూడా అందులో వేసుకోవచ్చు. అలా కాకుండా టమాటా పేస్ట్ వేయాలనుకుంటే ముందుగానే పేస్ట్ వేసి అది కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత రొయ్యలు వేయాలి. కానీ నేను ఇక్కడ ముందుగా రొయ్యలు వేసి ఒక 2 నిమిషాలు గోలినాక టమాటా ముక్కలు అనేది చిన్నగా కట్ చేసుకొని అందులో వేసాను. ఇక టమాటా అనేది బాగా మగ్గాక అందులోనే టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ టమాటా అనేది గ్రేవీ రాకుంటే ఒక చిన్న స్పూన్ లాగా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న టమాటాలకు కొంచెం గ్రేవీ లాగా వచ్చింది కాబట్టి నేను వాటర్ ఏం వేయలేదు. ఒకవేళ మీరు గ్రేవీ కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే వేయద్దు. ఒకవేళ కొంచెం పలసగా కావాలనుకుంటే కొన్ని వాటర్ కూడా వేయచ్చు. ఇక మనం కారం మసాలాలు వేసాము. ఒక 5 నిమిషాలు అయినాక ఇలాగ ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇక మన టేస్టీ టమాటా ఎండు రొయ్యల కర్రీ అనేది రెడీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని దించేసుకుంటే టమాటా ఎండు రొయ్యల కర్రీ రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.